హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చేసిన వీడియో కంటిన్యూషన్. కాంతి ఒక సెకన్కి ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది అంటే 3 లక్షల కిలోమీటర్ల ప్రయాణ వేగంతో అనేది ప్రయాణిస్తుంది. సౌర వ్యవస్థ అనేది ఎన్ని గ్రహాలతో రూపొందించబడింది అంటే 8. సౌర కుటుంబం యొక్క వయసు ఎంత అంటే 4.6 బిలియన్ల సంవత్సరాలు. భూకేంద్ర సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే టాలమీ. ఈయన ఏ దేశస్థుడు అంటే ఈజిప్ట్ దేశస్థుడు. సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని నికోలస్ కోపర్నికస్. ఈయన ఏ దేశానికి అంటే పోలిష్ అంటే పోలాండ్ దేశానికి చెందిన అతను. నిహారిక ఫలకల్పన సిద్ధాంతం నెబ్యులర్ ఇమ్మాన్యుల్ కాంట్ అన్నమాట. బుధుడు అత్యంత వేడిగా ఉండే రెండో గ్రహం. శుక్రుడిని ఎర్త్ ట్విన్ అంటే భూమికి కవల గ్రహం అని అంటారు. ఉదయతార సారీ సాయంత్రం తార అని పిలుస్తారనమాట. పర్యావరణాన్ని ఎన్విరాన్మెంట్ అనే ఫ్రెంచ్ పదమైనటువంటి ఎన్విరోవర్ అంటే పొరుగు అని దీని యొక్క అర్థం అన్నమాట. ప్రపంచ పర్యావరణ దినం ఎప్పుడు అంటే జూన్ 5న. భూమి యొక్క సహజ ఆవరణలు ఏమున్నాయంటే శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. శిలావరణంలో ఏమేమి ఉన్నాయి, జలావరణంలో ఏమేమి ఉన్నాయి, వాతావరణంలో ట్రోపో, స్ట్రాటో, మీసో, థర్మో, ఎక్సో ఉన్నాయి. జీవావరణం మానవులు, పక్షులు, కీటకాలు, మొక్కల గురించి ఉన్నాయి. శిలావరణము లిథోస్పియర్ అనే పదం, లిథో అనగా ఏంటి, స్పైరా అనగా ఏంటి, శిలావరణంలో ఇవన్నీ రెండు గ్రీకు పదాలు అన్నమాట. లిథో అనగా రాయి, స్పైరా అనగా గోళము అని అర్థం అన్నమాట. ఏప్రిల్ 22న ప్రపంచ ధరిత్రి దినోత్సవం. భూమి ఎన్ని పొరలు కలిగి ఉందంటే 3 పొరలుగా కలిగి ఉంది. తర్వాత వ్యవసాయము మరియు మానవ నివాసాల కోసం ఉపయోగించేది పొర ఏదైతే ఉందో దాన్ని శిలావరణము అని అంటారు. ఇది పలుచని పొర అన్నమాట.